కలకత్తా జూనియర్ డాక్టర్ మోమితా దైవనాథ్పై దాడి చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని, పనిచేసే చోట మహిళలకు రక్షణ కల్పించాలని నో సేఫ్టీ నో డ్యూటీ అనే నినాదంతో సింగరాయకొండ వైద్య సిబ్బంది, ప్రజాసంఘ నాయకుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్లు ఉజ్వల, ధీరేంద్ర కుమార్లు మాట్లాడుతూ అత్యవసర సమయంలో ప్రజలకు ప్రాణం పోసే మాకే రక్షణ లేకపోతే డ్యూటీ ఎలా చేయాలని ప్రశ్నించారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా మహిళలపై, చిన్నారులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తూ పనిచేసే చోట మహిళలకు రక్షణ కల్పించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. డాక్టర్ మౌమితపై అత్యాచారం చేసి హత్య చేసిన కిరాతకులను వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింగరాయకొండ మండలంలో జరుగుతున్న ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కలకత్తా సిటీలో ఒక డ్యూటీలో ఉన్న ఒక డాక్టర్ని అతి దారుణంగా రేప్ చేసి అక్కడే హత్య చేసిన సంఘటన తొమ్మిదవ తేదీ ఆగస్టు జరిగిన ఒక సంఘటనకి నిరసన, ఆ సంఘటనకి నిరసనగా మేము ఈరోజు దేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ భద్రత కోసము, ముఖ్యంగా నైట్ డ్యూటీల్లో రాత్రుళ్ళు ఎవరి సెక్యూరిటీ సేఫ్టీ లేకుండా కూడా పనిచేస్తున్న ప్రతి ఒక్క మహిళ కోసము మేము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. స్టేట్ అథారిటీస్ కానీ, నేషనల్ అథారిటీస్ కానీ, ఉమెన్ సేఫ్టీ కమిషన్స్ కానీ ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించి స్టేట్ గవర్నమెంట్ మీద కానీ నేషనల్ గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టి మాకు ఒక స్ట్రిక్ట్ రూల్స్తో కూడిన ఒక సేఫ్టీ యాక్ట్ తీసుకొని వచ్చి ఎవరైనా ఇలాంటి అత్యాచారాలకి పాల్పడితే స్ట్రిక్ట్ నిబంధనలు వెంటనే జరుగుతాయి అనే భయం కూడా ఈ ఆగతాయి చేష్టలు తగ్గించుకునే విధంగా బయట వాళ్ళకు కూడా భయం పుట్టేలాగా ఒక యాక్ట్ తీసుకురావాలని గవర్నమెంట్ని మేము కోరుకుంటూ ఈరోజు యాక్ట్ నిర్వ ర్యాలీ నిర్వహిస్తున్నామండి. ఇలాగే ప్రతి చోట, ప్రతి మండలంలో, ప్రతి స్టేట్లో కూడా ఇలాగే జరుగుతుంది. ప్రతి ఒక్క డాక్టర్ అసోసియేషను, జూడా యాక్ట్స్ నుంచి గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్ వరకు ప్రతి ఒక్క డాక్టర్ పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రతి ఒక్క జిల్లాలో. దేశమంతా అందరూ ఆడ మగ తేడా లేకుండా అందరూ సహకరించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్జీకర్ అక్కడ హాస్పిటల్లో జరిగిన ఇన్సిడెంట్ మీద మన సింగరాయకొండ డాక్టర్స్ అండ్ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరం కలిసి ఒక నిరసన, హ్యూమన్ రైట్స్ వాళ్ళు అందరం కలిసి ఇక్కడ ఒక నిరసన కార్యక్రమం జరుగుతుంది. అక్కడ మనకు డాక్టర్లకి, డాక్టర్ అనే కాదు, ఆమె ఒక మహిళ, మహిళపై జరిగిన అన్యాయం, ఒక అత్యాచారం, ఇదంతా కూడా ఒక డ్యూటీ చేస్తున్న ఒక డాక్టర్కే అక్కడ ఒక హాస్పిటల్లో లేని రక్షణ మనకు బయట ఒక ఆడ ఆడ మనిషికి ఎక్కడ దొరుకుతుంది? మొన్ననే మనము ఒక ఇండిపెండెన్స్ డే అని జరుపుకున్నాము. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్న ఇండియాకి ఇండిపెండెన్స్ ఎప్పుడు వస్తుంది ఇట్లాంటివన్నీ జరుగుతుంటే? అందుకనే మనము ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియజేయాలని సింగరాయకొండ మండలంలో ఈ రోజు మనం ఈ ర్యాలీ చేయడం జరిగినది.
ఒక మండలంతో ఆపేయకుండా ప్రతి ఒక్కరూ జిల్లాకి, ఒక రాష్ట్రానికి, అలా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి వెళ్ళి మాకు ఒక ప్రొటెక్షన్ లాగా. మా దగ్గర అయితే నైట్ డ్యూటీకి స్టాఫ్ నర్స్ ఒక్కరే ఉంటారు. మా దగ్గరనే కాదు, ప్రతి పిహెచ్సిలో కూడా స్టాఫ్ నర్స్ ఒకరే ఉంటారు. అలాంటప్పుడు ఇట్లాంటి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి తోడు ఎవరు ఉంటారండి? అందుకని మాకంటూ ఒక యాక్ట్ కావాలి. ఒక సేఫ్టీకి, ఒక సెక్యూరిటీకి ఒక పర్సన్ అయినా అరేంజ్ చేసేలాగా, లేదా ఏదైనా సేఫ్టీ మెజర్స్ వచ్చేలాగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, మాట్లాడండి. ఇంకో ఇంకోళ్ళు మాట్లాడండి. ఎవరు మీరు? ఇంకోటి మాట్లాడండి సార్. ఇట్లాండి.